Hi hello everyone, welcome to my channel. మేము కొత్తగా లాంగ్ వీడియో అయితే ట్రై చేసినాము. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి.
బుజ్జి ఇందో చికెన్ తేపో.
చికెనా సెట్ తెస్తాను. కేజీనా అర్ధ కేజీనా?
అర్ధ కేజీ.
లెగ్ పీసా బాడీనా?
బాడీ.
బైక్లో పోవాలా నడుచుకుంటూ పోవాలా?
నడుచుకుంటా పోరా.
ఇప్పుడే పోవాలా మళ్ళీ పోవాలా?
ఇప్పుడే పోరా బాబు, ఇప్పుడే పో.
ఇక్కడే తేవాలా బజార్లో పోయి తేవాలా?
బా ఇక్కడే దాపోరా యాడో ఒక చోట. మళ్ళీ బజార్కి ఏంటి పోతావు అర్ధ కేజీ చికెన్కి.
ఓకే ఓకే. నేను ఒక్కనే వల్ల చిల్లిని తోవాలా?
అన్నం పెట్టాలా బుజ్జి?
పెట్టి కుక్కు.
ఉడకన్నం పెట్టాలా సద్దన్నం పెట్టాలా?
అదేంటది వేడనే పెట్టి నాకు.
ఫ్రై ఏమంటావా కర్రీ ఏమంటావా?
కర్రీనే అబ్బా,
పులుసేనా ముక్కలేలా?
రెండు వెయ్యి నాకు.
తట్టలో పెట్టాలా బొచ్చులో పెట్టాలా?
గిన్నెలో పెట్టి తల్లి,
తట్టలో పెట్టాలా బొచ్చులో పెట్టాలా?
గిన్నెలో పెట్టి తల్లి.
ఆనియన్స్ ఏమంటావా వద్దా?
వేసి అబ్బా వేసి.
నన్ను తెమ్మంటావా నువ్వే వచ్చి తీసుకెళ్తావా?
నేనే వస్తానుండమ్మా, నేనే వస్తానుండమ్మా.
బుద్ధి, నేను నిన్న క్వశ్చన్ అడుగుతా.
క్వశ్చనా అడుగు.
ఇప్పుడు నీకు నేను ఇష్టమా మీ అమ్మ అంటే ఎక్కువ ఇష్టమా?
దాంట్లో ఏమైంది, ఎప్పటికి మా అమ్మ ఇష్టం,
మీ అమ్మ ఇష్టమా?
మా అమ్మ ఇష్టం.
సరే, ఇప్పుడు మీ అమ్మ నేను ఇద్దరము ఒకటేసారి బంగారు కొనిమ్మని అడిగినామనుకో, బంగారు కొనిమ్మని అడిగినామనుకో, ఫస్ట్ ఎవరికి తీసేస్తావు?
బంగారు దాంట్లో ఏమని చెప్పాలా, ఫస్ట్ మా అమ్మకే బంగారు ఇస్తా,
మీ అమ్మకి తీసేస్తావా?
పక్క మా అమ్మకే తీస్తా. ఇంకేమైనా క్వశ్చన్ ఉన్నాయా?
అంతే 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 అంతే.
ఓకే. బాగా వంట ఏం చేసిందేమోనే ఆకలి అయిపోతుంది. వనక్క పాలు ఏంది వంట చేయలే, ఏడు ఏడు కూర్చుంది. వంట చేయకుండా ఈడు ఏం చేస్తాను కూర్చొని?
వంట చేసినా కదా, ఏంటికి చేయలేదు?
ఏంది ఒకటి పాలు తప్ప ఏంటి లేవురా.
తినేకి.
వంట చేసినా అని చెప్పిన, నీకు చేసినా అని చెప్పలే.
మరి
నాకు చేసుకొని తినేసి కడిగి పెట్టేసిన. వంట చేసినా అని చెప్పిన, నీకు చేసినా అని చెప్పలే.
మరి
నాకు చేసుకొని తినేసి కడిగి పెట్టేసిన.
నీకు కూడా తినేసి కడిగి పెట్టినావు, నాకేం చేయలే.
కడిగి ఆహా. నువ్వే కదా నీకేమన్నా కావాలంటే మా అమ్మ మా అమ్మ అన్నావు, అందుకే మీ అమ్మ దగ్గరికి పోతావని నేను ఇంకా చేయలేదు.
ఓహో అట్లా, బంగారం అంటే మా అమ్మ, వంట అయితే మా అమ్మ దగ్గర వల్ల, అంతేనా?
అంతే.
ఫిక్సా? ఫిక్సా?
ఫిక్స్.
ఓకే దన్నా.
డన్.
ఓకే ఓకే చూసుకుందాం.
స్టార్ట్.
కాదురా కుక్కు, మొగోళ్ళు గొప్ప ఆడోళ్ళు గొప్ప?
ఆల్వేస్ ఆడోళ్ళే గొప్ప,
కాదు మొగోళ్ళే గొప్ప.
ఆడోళ్ళే గొప్ప.
కాదు మొగోళ్ళే గొప్ప.
ఎందుకు మొగోళ్ళు గొప్ప? ఆడోళ్ళే గొప్ప. ఎందుకంటే ఎంత మొగోడైనా కూడా ఆడదానికి అమ్ముడు పోవాల్సిందేదే. అసలు ఏ నువ్వు నాకు అమ్ముడు పోలేదా రెండు లక్షలు కట్నం తీసుకొని? ఏ నువ్వు నాకు అమ్ముడు పోలేదా రెండు లక్షలు కట్నం తీసుకొని? నువ్వు ఆడోళ్ళే గొప్ప.
ఓకే ఆడోళ్ళే గొప్ప, ఒప్పుకుంటాం ఒప్పుకుంటాం. బతికిపోయినా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. అంతేనా? Bye bye.